బాగా బాగుంది ఏమంటే మనం కోఆర్డినేట్ చేసుకోయే దాంట్లో ఒక్కటి నేను తీసుకొని ఉన్నారికి మీరు తెలుసు కదా మనకి కొత్త నేను

కొద్దిగా నాకి హెల్త్ పరంగా పాపలో ఉంది ప్రజలు రాలేదు మన నాయకులంతా నువ్వు రావాలా కలిసాలా అని చెప్తూనే ఉన్నారు మీకు తిరుగుతూ ఉన్నాను నేస్తానని చెప్తున్నా చెప్తా నేను కూడా బాగా పొరవాలంతా ఐకమత్యంగా ఉన్నారు జనసేన టీడీపీ బీజేపీ కూడా ఏముంది చెప్తున్నా బాగా పుణ్యం ఇది గవర్నమెంట్ లో గవర్నమెంట్ లో రాష్ట్రులకి దేశమందు నిదేం తారీకు ఆ రాష్ట్రంగం టెక్నికల్ నియమం టేమ్ దాది సం లో రాష్ట్రానికి అడ్వాన్స్మెంట్స్ కి చేస్తారు కొంచెం సపోర్ట్ మార్కుంటారగా ఉంటారు ఎంటి ఎ కుటమే లో భాగంగా గుండగల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం గారి సోదరుడు గుమ్మనూరు నారాయణ గారు ఈరోజు బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడుగా ఉన్నటువంటి నన్ను కలవడము సంతోషంగా ఉంది ఆయన రాకతో బీజేపీ ఎన్డీఏ కూటంలో భాగంగా మేమందరం కూడా సముష్టిగా కృషి చేసి బీజేపీ జనసేన టీడీపీ కూటమిలో భాగంగా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ రాష్ట్రం పడుతున్నటువంటి ప్రజలు ఇబ్బందులను అన్నింటినీ కూడా మార్పు తీసుకోవడానికి రాష్ట్రం వెనకబడిపోయినటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకోవడానికే ఈరోజు మూడు పార్టీలు ఏకమై ఈ యొక్క రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని రాష్ట్ర ప్రజానికానికి మంచి చేయాలనే ఒక సంకల్పంతోనే అక్కడ దేశంలో నరేంద్ర మోడీ గారు కానీ మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా కష్టపడుతున్నారు ఇదంతా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చూస్తున్నారు కాబట్టి మనం అందరం కూడా మన యొక్క రాష్ట్రాన్ని మార్పు చేసుకోవడానికి మన యొక్క వారసత్వం పిల్లల భవిష్యత్తు కోసం మంచి పార్టీని ఎన్నుకోవాలనేదే మన యొక్క భావన కాబట్టి మనం అందరం అర్థం చేసుకొని ఎన్డీఏ కూటంలో ఉన్నటువంటి మన అభ్యర్థులు ఎమ్మెల్యేలు అందరినీ కూడా గెలిపించుకోవాలా అలాగే మన గుండకల్ నియోజకవర్గంలో గుమ్మనూరు జలమన్న గారిని కూడా అత్యధిక మెజారిటీ తీసుకొని గెలిపించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలని ప్రజానీకాన్ని అందరినీ కూడా నేను బీజేపీ తరఫున కిసాన్ మోచా అధ్యక్షుడిగా అడుగుతున్నాను కాబట్టి ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క సమయం సందర్భం మంచి అవకాశంగా మనం భావించుకొని ఈ యొక్క గుండకాల్ నియోజకవర్గంలో మనం అందరం కూడా కలిసి పనిచేసి మన గుమ్మనూరు జలమన్న గారిని విజయవంతంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ಜೈ ತಮಿಳು ದೇಶಂ ಜೈ ತಮಿಳು ದೇಶಂ ಜೈ ಚಂದ್ರಬಾಬು ನಾಯ ಜೈ ಗುಮನೂರು ಜೈ ಗುಮನೂರು ನಾರಾಯಣ್ಣ ಜೈ ಗುಮನೂರು ಜಯರಾಮ ನರೇಂದ್ರ ಮೋದಿ ಭರತ್ ನರೇಂದ್ರ ಮೋದಿ ನಾಯಕತ್ವ वजिल्लारे मोदी मोदीगर नायकत्वम वजिल्लारे अमित शाह గారి నాయకత్వం वजिल्लारे చంద్రమౌల మారు గారి నాయకత్వం वजिल्लारे पवन కళ్యాణ్ గారి నాయకత్వం वजिल्लारे ఒమనూర్ జరాంగ గారి నాయకత్వం वजिल्लारे బీజేపీ ఎండిఏ కూటమి నాయకత్వం वजिल्लारे భారత్ మాతకి జై